జిల్లాను వెంకటేశు ఒలి అనే అతను నన్ను Dubai కని తీసుకుపోయి కువైట్లో 2 లక్షలకి అమ్మేసి నన్ను నానా హింసలు పెట్టి రూమ్లో బంధించబడినా సార్. నేను నన్ను ఒకటి గుడ్డగట్టి ఒక రూమ్లో పెట్టినారు. నేను చాలా బాధపడి తిండి లేక నీళ్లు లేక నేను చాలా బాధపడి చాలా ఏడ్చిన సార్. నాకు ఎవరన్నా సాయం చేయండి సార్ అని చెప్పని నేనే అడిగి ఏడ్చిన సార్. సార్లు వలన నేను ఈరోజు ఇండియాకు వచ్చిన సార్. ఇంట్లో పని అని చెప్పి తీసుకుపోయినారు సార్. ఇంట్లో పని అని ఒక నెల పని చేసిన, నెల పని చేసిన తర్వాత తీసుకొచ్చేసి నీకు ఆరోగ్యం సరిలేదు, ఇక్కడ పని చేసేదానికి కుదరదు ఈ దేశంలో, నువ్వు ఇండియాకు పోవాలని తీసుకొచ్చి ఆఫీసులో వదిలేసారు. ఆఫీసులో ఆ షర్ట్ వచ్చేసి రూమ్లో పెట్టేసి అన్నం నీళ్ళు పెట్టకుండా నన్ను పంపించిన ఏజెంట్కి ఫోన్ చేసి నాకు 2 లక్షలు నాకు డబ్బు కట్టేసి ఈ మనిషిని ఇంటికి పంపించాను. వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నాకైతే తెలియదు సార్. నేనేమన్నా అడిగినానంటే కాళ్ళ చేతల తన్ని కొడతారు. నేను చెప్పినట్టు వినకపోయినావంటే నేను చంపేస్తాము, నువ్వు ఇండియాకు కూడా బాలేవు అని చెప్పి అనేవారు సార్. నేరుగా అన్ని సౌదీయాకు పోతాయి, నువ్వు అక్కడికే చూసుకోవాలని ఏజెంట్ చెప్పినాడు. నేను 15 ఏళ్ళ క్రితం పోయినా, నా పెళ్లి కాకముందు పోయినా. నా పెళ్లి కాకముందు పోయి నేను 3 ఏళ్ళు కువైట్లో పని చేసి తర్వాత వచ్చి పెళ్లి చేసుకుని ముగ్గురు బిడ్డలు అయినాక ఇప్పుడు మా భర్తకు బాగాలేదు, యాక్సిడెంట్ అయ్యి 3 ఆపరేషన్లు చేసిండు. ఒక కుంటి పిల్లోడు. నేను ఒక్కదాన్ని పని చేసి పూట పూట సంపాదించి పెట్టుకోవాలంటే కష్టం అయిపోయింది సార్. అటు పోతే 10 రూపాయలు సంపాదించుకుంటే అప్పులు తీర్చుకోవచ్చు, బిడ్డలు సాక్కోవచ్చు అని ఆశతో పోయినా సార్.